నమస్తే అండి, నేను రజాక్. రామ్ చరణ్ గారైనా ఉపాసన గారైనా పెద్దలకి ఇచ్చేటటువంటి గౌరవం వేరని చెప్పొచ్చు. మెగా ఫ్యామిలీ యొక్క వ్యవహార శైలి, గౌరవ శైలి ఆ విధంగా ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారైనా సరే పెద్దలను చూడగానే ముందు దండం పెడతారు, రామ్ చరణ్ గారైనా అంతే. సో ఇప్పుడు ఉపాసన గారు ఒక మంచి పని చేశారు. అది ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వైరల్ గా మారింది. ఆమె తెలంగాణ గవర్నర్ అయినటువంటి తమిళిసై గారిని కలవడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి కొన్ని ఆర్టికల్స్ అయితే ఈరోజు పడ్డాయి అనమాట మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ లో. విషయంలోకి వెళ్తే కనుక Telangana governor doctor Tamilisai Soundararajan గారిని మెగా కూడా ఉపాసన కొణిదెల గారు కలిశారు. రాజ్భవన్ కు వెళ్లిన ఉపాసన అక్కడ గవర్నర్ కు ప్రత్యేక జ్ఞాపికను బహురించ బహుకరించారు. ఈ సందర్భంగా గిరిజనుల కోసం గవర్నర్ తీసుకుంటున్న చర్యలు అభినందనీయమని ఉపాసన గారు కొనియాడారు. గిరిపుత్రుల అభివృద్ధి సంక్షేమం కోసం చేస్తున్న గవర్నర్ తమిళిసై చేస్తున్న పనులు నా మనసును కదిలించాయని ఉపాసన గారు చెప్పుకొచ్చారు. మీరు చేస్తున్న ఈ పనులకు మనస్ఫూర్తిగా అభినందనలు అంటూ గవర్నర్ గారికి ఆమె ఆమెతో కలిసి ఫోటోల్ని తన ట్విట్టర్ వేదికగా షేర్ చేసుకున్నారు ఉపాసన గారు. ప్రస్తుతం ఈ ఫోటోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారాయి. అయితే ఇప్పుడు తెలంగాణలోని పలు జిల్లాల్లోని గిరిజన గ్రామాలను governor tamilisai soundararajan గారు దత్తత తీసుకున్నారు. తెలంగాణ రాజ్ భవన్ తరపున నాగర్ కర్నూలు జిల్లాలో ఆరు చెంచు గిరిజన గ్రామాలను దత్తత తీసుకున్న తమిళిసై అక్కడ తరచూ పర్యటిస్తున్నారు. నిధులు కేటాయిస్తూ అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు. ముఖ్యంగా విద్య, వైద్యం వంటి మౌలిక వసతులను కల్పిస్తూ గిరిపుత్రుల జీవన ప్రమాణాలను పెంచుతున్నారు. ఈ నేపథ్యంలోనే గవర్నర్ను కలిసి మరీ ప్రశంసలు తెలిపారు ఉపాసన గారు. అయితే మెగాస్టార్ చిరంజీవి గారికి ఇటీవల కేంద్ర ప్రభుత్వం పద్మ విభూషణ్ పురస్కారాన్ని ప్రకటించిన సంగతి తెలిసిందే. సినీ కళామ తల్లికి ఆయన అందించిన సేవలకు గుర్తింపుగా ఈ అవార్డుకు చిరంజీవి గారిని ఎంపిక చేశారు. అయితే ఇదివరకే మెగా ఫ్యామిలీలో ఒకరు పద్మ విభూషణ్ అందుకున్నారు. ఉపాసన తాతగారైన అపోలో హాస్పిటల్స్ గ్రూప్ వ్యవస్థాపక చైర్మన్ డాక్టర్ ప్రతాప్ సి రెడ్డి గారు రెండు వేల పదిలో పద్మవిభూషణ్ అందుకున్నారు. ఇక ఇప్పుడు తన మామగారు చిరంజీవి గారు పద్మవిభూషణ్ అందుకోవడంతో ఆనందంలో ఆ ఫ్యామిలీ అయితే ఉబ్బి తబ్బిబ్బైపోతుందని చెప్పొచ్చు. సో మొత్తానికైతే గిరిజన సంక్షేమానికి తమిళిసై గారు చేస్తున్నటువంటి గొప్పతనానికి ఆ ఈమె మాటలు అందుకు గాను అభినందించడానికి కోసం అని చెప్పేసి వెళ్ళడం అయితే జరిగిందనమాట.